Hi everyone, welcome to Apoorva Vantalu. సీజనల్గా వింటర్లో బఠానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. దాంతో మనం ఆలు బఠానీ కుర్మా అనేది ఎక్కువగానే తయారు చేసుకుంటాం. అయితే ఆలు బఠానీతో పాటు మినప వడియాలు కూడా వేసి తయారు చేసే కుర్మాని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? నేనైతే ఈ కుర్మాకి ఫ్యాన్ అయిపోయానంటే నమ్మండి. ఎందుకంటే నేను తిన్న బఠానీ కుర్మాస్లో ఇదే the best. చిక్కటి గ్రేవీతో అన్నం, చపాతీ, బిర్యానీ, అలాగే బగారా రైస్ దేనికైనా కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉంది. లేట్ చేయకుండా ఈ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసమైతే నేను ఫ్రెష్ బఠానీ తీసుకున్నాను, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. అవి పక్కన పెట్టేసేద్దాం. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే మినప వడియాలు, అలాగే ఒక మూడు బంగాళదుంపలు, ఇంకా రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు టమాటాలు. సింపుల్గా ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంకా ఫ్రెష్ కొరియాండర్ ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. మసాలా కోసం ఒక ఇంచ్ వరకు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి పక్కన పెట్టాను. ఆలుని కట్ చేసేసి నీళ్ళల్లో ఉప్పు వేసి వేస్తే నెర్లెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు బఠానీ తీసుకోండి. మెజర్మెంట్స్ కప్స్తో ఫస్ట్ కప్తో ఈ బఠానీ తీసుకున్నాను. బఠానీ అనేది ఫ్రెష్గా ఉంటే మాత్రమే ఈ కర్రీ అనేది బాగుంటుంది. ఫ్రోజన్ బఠానీతో మాత్రం బాగుండదు, గుర్తుంచుకోండి. ఇవి లైట్గా క్రష్ అయ్యే వరకు కూడా మిక్సీ పట్టుకోండి. చూడండి, టెక్స్చర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఫైన్ పేస్ట్ అవ్వక్కర్లేదు, అక్కడక్కడ పలుకులు ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక బాండీలో ఒక చిన్న గెరిటె వరకు నూనె వేసుకొని మినప వడియాల్ని వేసేసేయండి. మినప వడియాలు మాడకుండా మంటని సిమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మినప వడియాలు మాడిపోతే కర్రీ టేస్ట్ అంతా కూడా మారిపోతుంది, చేదొస్తుంది, గుర్తుంచుకోండి. అలా రెడీ చేసుకున్న మినప వడియాల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీలో ఒక స్పూన్ నూనె వేసి అది వేడెక్కినాక ఇందాక రెడీ చేసుకున్న బఠానీ మిశ్రమాన్ని వేసేసి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ బఠానీలో ఉన్న తడంతా కూడా పోయి కొంచెం డ్రై అయ్యే వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వాలి. ఇలా రెడీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండీలో ఒక గెరిటెడు వరకు నూనె వేసి అది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేయండి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు ఉల్లిపాయల తరుగు వేసేసి ఆ ఉల్లిపాయలు వేగటానికి కొంచెం పసుపు వేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు లైట్గా ట్రాన్స్పరెంట్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువని వేయండి. ఇంగువ వేయటం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి ఒక్కసారి అంతా బాగా కలిసేటట్టుగా గెరిటతో బాగా మిక్స్ చేసుకోండి. బంగాళదుంప ఒక నాలుగైదు నిమిషాలు వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు బఠానీ తీసుకొని వాటిని కూడా ఈ బంగాళదుంప ముక్కల్లో వేసేసేయండి. బఠానీకి కూడా ఉప్పు పసుపు పట్టే విధంగా ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోండి. బంగాళదుంప బఠానీ కొంచెం మగ్గే లోపల దీనికోసం పచ్చి మసాలాను తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో శుభ్రం చేసుకున్న గుప్పెడు పైన కొత్తిమీర, అలాగే ఇందాక తీసుకున్న అల్లం వెల్లుల్లి, ఇంకా ఒక మూడు పచ్చిమిర్చి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినదలుచుకుంటే పచ్చిమిర్చి ఎక్కువైనా వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఈ పచ్చి మసాలాతోటే ఈ కూరకి రుచి అనేది మరింత పెరుగుతుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చి మసాలాని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. బంగాళదుంప బఠానీ యాభై పర్సెంట్ ఉడికినాయి. దీనిలో పండు టమాటా తరుగు వేసేసేయండి. దోరగా ఉన్నవి కాకుండా పండుగా ఉన్న టమాటాలు తరుగు వేసి చేస్తే ఈ కూర రుచి అనేది మరింత బాగుంటుంది. పండు టమాటాలు కూరలో కలిసే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఐదారు నిమిషాలు మగ్గించుకుంటే టమాటా అనేది త్వరగానే సాఫ్ట్ అవుతుంది. చూడండి, టమాటా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనిలో ఇందాక రెడీ చేసుకున్న పచ్చి మసాలాని వేసేసేయండి. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని వేయండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేయండి. అలాగే వేపి పెట్టుకున్న వడియాల్ని కూడా దీనిలో వేయండి. వేపి పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని కూడా వేసేసి గెరిటతో ఒక ఐదారు నిమిషాలు పచ్చి మసాలాలో ఉన్న పచ్చిదనం అంతా పోయే విధంగా, అలాగే ఈ బఠానీకి వడియాలకి ఉప్పు కారం పట్టే విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మూడు కప్పుల వరకు నీళ్ళని వేయండి. బఠానీ ఏ కప్పుతో చూయించానో అదే కప్పుతో నేను మూడు కప్పుల వరకు నీళ్ళని వేయండి. మీరు గ్రేవీ పల్చగా తినదలుచుకుంటే నాలుగు కప్పులైనా వేయొచ్చు. దీనిలో సరిపడా ఉప్పును కూడా వేసేసి ఒకసారి గెరిటతో బాగా మిక్స్ చేసేసుకుంటే బఠానీ పేస్ట్ అనేది కూరలో బాగా కలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే చిక్కటి గ్రేవీతో కర్రీ రెడీ అవుతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే కూర దగ్గరికి పడింది, గ్రేవీ చాలా చిక్కగా ఉంది.
అలాగే వడియాలు గ్రేవీని పీల్చుకొని కొంచెం మెత్తబడ్డాయి. వింటర్లో దొరికే ఫ్రెష్ బఠానీతో చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే ఈ బఠానీ కర్రీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. ఇంకొక హెల్తీ రెసిపీతో మీ ముందుంటాను.